హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మినపగారెలు. ముందుగా 6 గంటల పాటు ఈ మినపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 6 గంటల పాటు నానబెట్టుకున్నాను అండి. ఇక్కడ నీళ్ళన్నీ డ్రైన్ చేసేసుకొని గ్రైండర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేస్తూ గ్రైండర్లో యాడ్ చేసేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నాకు 1 కప్పు దాకా నీళ్ళు పట్టినాయండి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేత్తో అప్పుడప్పుడు కదిలిస్తూ ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టు నీళ్ళని యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే నాకు ఇక్కడ ఒక చిన్న కప్ అని నీళ్లు పట్టినాయండి. మరి మెత్తగా కాకుండా గంధంలా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఒక బౌల్ నీళ్ళు తీసుకొని అందులో కొద్దిగా పిండి యాడ్ చేసుకోండి. పిండి పైకి తేలితే మనకి ఇక్కడ గారెలు వేసుకోవడానికి పిండి రెడీ అయినట్లే. ఇప్పుడు పిండి అంతటిని తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కొద్దిగా చేతిని తడి చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని మధ్యలోకి ఒక హోల్ చేసేసుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రైకి బాగా కాగిండాలండి. అలాగే ఇలా దళసరి అయిన కడాయిని పెట్టుకుంటే మనకి ఒకేసారి 9 నుంచి 12 దాకా గారెల్ని యాడ్ చేసేసుకోవచ్చు. గారెలు వేసుకోవడం తొందరగా కూడా అయిపోతుంది. అంతేనండి, అటు ఇటు ఫ్లిప్ చేస్తూ గారెలని వేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి గారెలు అనేవి రెడీ అయిపోయినాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా గారెలు అనేవి మనకి ఇక్కడ రెడీ అయిపోయినాయి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.